యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. దేవుని గురించి, ప్రేమ గురించి, దేవుని ప్రేమ గురించి. అవునా? ఈ లోకంలో ప్రేమ ఉందా? లవ్ అనే ప్రేమ. అవునా? ఈ లవ్ అనే ప్రేమ ఉందే, అది కొవ్వు ప్రేమ. ప్రేమ అనే పేరు పెట్టారు. చాలామంది తెలియక ఏ ప్రేమ అని పేరు పెట్టేశారు. అవునా? ప్రేమ ఎలాగ ఉంటుంది? దేవుని ప్రేమ. అవునా? ప్రేమకు అర్థం ఈరోజు లోకానికి తెలియదు. ఏ లవ్ గుర్తు ప్రేమ కాదు. యవ్వన పిల్లలకు, యవ్వన స్త్రీకి, యవ్వన పురుషుడి మధ్య పుట్టేది ప్రేమ కాదు. పాడు చేసేదానికి మంచి పేరు ఎప్పుడు కూడా పెట్టకూడదు. నా మాటలు ఎవరైనా బాధపడితే దయచేసి క్షమించండి. లూకా సువార్త ఏడో అధ్యాయము నలభై ఏడవ వచనం
ఆమె విస్తారముగా ప్రేమించెను.
బాగా వినాలి. ఇక్కడ ఆమె విస్తారముగా ప్రేమించెను అంటే ఇక్కడ ప్రేమ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత గనుక
గనుక ఆయన యొక్క
ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని మీతో చెప్పుచున్నాను.
పాపములు
బాగా విందాం. ప్రేమ గురించి మాట్లాడుతూ ఉన్నాడు, పాపం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పాపం పోవాలంటే ఏముండాలి? ప్రేమ ఉండాలి. పాపాన్ని కడిగేది, పాపము నుండి మనలను విడిపించేది. మనుషులు ఈరోజు విస్తారమైన పాపాలు, విస్తారమైన దుర్నీతి పనులు, విస్తారమైన దోషాలు, విస్తారమైన దుష్కార్యాలు చేస్తూ ఉన్నారు. దుష్టత్వాలతో, దుర్నీతులతో మానవ జీవితం నిండిపోయింది. మన విస్తారమైన పాపములు క్షమింపబడాలంటే విస్తారమైన దైవ ప్రేమ ఉండాలని Bible చెబుతూ ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, పాపాల నుంచి మనము కడిగివేయబడాలంటే, పాపాల నుండి మనము బయటపడాలంటే మన విస్తారమైన పాపాలకు విస్తారమైన దైవ ప్రేమనే Christ బలి జరిగింది. అవునా? ఆమెట విస్తారంగా యేసును ప్రేమించిందట, విస్తారంగా దేవుణ్ణి ప్రేమించిందట. విస్తారమైన ప్రేమ మనిషిని ఏం చేస్తుందంటే విస్తార పాపముల నుండి క్షమిస్తుంది. నీ విస్తార పాపాలు క్షమింపబడాలంటే విస్తారంగా దేవుణ్ణి ప్రేమించు. పాపం చేస్తూ కాదు, పాపం వదిలి దేవుణ్ణి ప్రేమించు. చాలామంది ఒకసారి యోబు గ్రంథంలోకి వెళ్దాం. యోబు గ్రంథం ఈరోజు చాలామంది ఒకప్పుడు ఇజ్రాయేలీలైనా ఈరోజు ప్రపంచ మనుషులైనా, అవునా, ఏడాదికి ఒకసారి దేవునికి బలిస్తూ ఉంటారు. రోజుకనో ఏడాదికి ఒకనో, ఏ పండగలప్పుడు పబ్బాలప్పుడు, అవునా, కోళ్ళను మేకలను ఒకనాటి ఇజ్రాయేలీలు, ఈరోజు సర్వప్రపంచ మనుషులు కూడా ఏడాదికి ఒకసారో నెలకు ఒక్కసారో రోజుకు ఒక్కసారో వారి పాపాల కొరకు బలిస్తూ ఉంటారు. అవునా? అలాంటి వారందరికీ Bible ఏం చెబుతుంది? యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఐదో వచనము.
వారు వారి విందు దినములు
యోబు గారు యోబు గారికి దేవుడిచ్చిన పిల్లలు. ఈ పిల్లలు వారి వారి విందు దినములు
పూరి పూర్తి కాగా
పూర్తిగా యోబు
పూర్తి కాగా,
యోబు.
తన కుమారు
వారి వారి విందు దినములు పూర్తి కాగా, చదువురవునా,
పాపం చేసి
యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించారేమని వారి పిల్లలను పిలవనంపించి వారి పిల్లలను పవిత్రపరిచి అరుణోదయము అనగా సూర్యుడు ఉదయించే టైములో లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలి అర్పించుచూ వచ్చెను.
హృదయంలో దేవుని అని అందరినీ ఆరో లేచి వారిలో నిమిత్తమైన అర్పించి
యోబు నిత్యము అలాగు చేయుచుండెను. అబ్బా, చాలామందికి తెలియదండి. ఏంటి, సంవత్సరానికి ఒక పాపం చేయట్లేదండి మనిషి. రోజుకు ఒక పాపం కాదు, రోజుకి ఎన్ని పాపాలు చేస్తున్నామో తెలీదు. అవునా? రోజుకు ఒక పాపం కాదు, వారానికి ఒక పాపం కాదు, నెలకు ఒక పాపం కాదు, సంవత్సరానికి ఒక పాపం కాదు మనుషులు చేస్తున్నది. అవునా? సంవత్సరానికి ఒక పాపం చేస్తున్నావా, నెలకు ఒక పాపం చేస్తున్నావా, వారానికి ఒక పాపం చేస్తున్నావా, రోజుకు ఒక పాపం చేస్తున్నావా? రోజుకి ఎన్ని అబద్ధాలు, ఎన్ని మాయ మాటలు, ఎంత మాయ బ్రతుకు ఈరోజు మనిషి బ్రతుకుతున్నాడు. అవునా? ప్రియమైన దేవుని పిల్లలారా, కుళ్ళులు, కుతంత్రాలు, మాయలు, మోసాలు ఎన్ని చేస్తున్నాం రోజుకి రోజుకి. అవునా? అంటే సంవత్సరం లోపు మూడు వందల అరవై ఐదు రోజు రోజులు మనం ఏం చేయాలి? ప్రతిరోజు బలివ్వాలి నీ పాపానికి. యోబు అంటున్నాడు, మనుషులారా, మనం చేస్తున్న పాపాలు దేవుడు క్షమించాలంటే మీరేం చేయాలంటే ప్రతిరోజు బలివ్వాలి మీ పాపాలకు. ఏ నెలకు ఒక పాపం చేస్తానరా, సంవత్సరానికి ఒక పాపం చేస్తానరా. యోబు ఎంత మంచి భక్తుడండి. తన కొడుకులు పాపాలకు ఉదయాన్నే కొడుకులు లేపేసి సూర్యు దిక్కు వైపు వెళ్ళిపోయి సూర్యుడు ఉదయించగానే, ఒరే నన్ను ఎన్ని పాపాలు చేశారో, దేవుణ్ణి దూషించారేమో, దేవుడికి నచ్చని బ్రతుకు బ్రతికారేమో, మీ హృదయాలలో చెడ్డతో నింపేసుకున్నారేమో, లెగండ్రా అని కూతుర్ని కొడుకుల్ని లేపేసి బలిచ్చేవాడట.
అరుణోదయం లేచి
వారు పాపాలను దేవుడు క్షమించడానికి బలిచ్చేవాడట. ఇప్పుడు ఇప్పుడు యేసు పుట్టి రెండు వేల సంవత్సరాలు అవుతుందా? యేసు పుట్టి రెండు వేల సంవత్సరాలు అవుతుందా?
రెండు వేల రెండు వేల ఐదు వందలు.
ఆ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందా? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు దాటింది కదా. ఇప్పుడు నువ్వు బలివ్వక్కర్లేదు. ఏడాదికి ఒకసారి, రోజుకొకసారి, నెలకొకసారి, వారానికి ఒకసారి మన పాపాలకు బలి అర్పించక్కర్లేదు. మన పాపాలకు దేవుడే ప్రేమ, దేవుడే తన ప్రేమైన Christ ని ప్రపంచ మనుషుల పాపాలకు బలి అర్పించాడు. అందులో ప్రేమ ఉంది. అంటే మన విస్తార పాపములు క్షమింపబడాలంటే విస్తారంగా దేవుడిని ప్రేమించాలి. పాపాలు వదిలేసి,
ఆయనే రక్షణకర్త.
పాపాలు వదిలేసి దేవుడిని విస్తారంగా ప్రేమిస్తే నీ పాపాలు క్షమింపబడతాయి. ఏడాదికి ఒకసారి పాపాల కోసం బలిస్తున్నాం, మళ్ళీ ప్రారంభిస్తున్నాం. వచ్చే ఏడాది పాపాలకు బలిస్తున్నాం, మరలా వచ్చే ఏడాది పాపాలు చేసి మరలా వచ్చే ఏడాది పండగ పూటను బలిస్తున్నాం. అంటే సంవత్సరం మొత్తం పాపం చేసేయడం, సంవత్సరం చివరన బలివ్వడం, సంవత్సరం మొత్తం పాపాలు చేసేయడం, సంవత్సరం చివరన బలివ్వడం. పాపాలు తీసేసుకుంటున్నాం, మరలా పాపాలను ప్రారంభించుకుంటున్నాం. మనిషి దేవుడికి ఎందుకు బలిచ్చాడు అని అంటే మనిషి చేసిన పాపాలను కడుక్కోవడానికి దేవుడికి బలిస్తున్నాడు. అప్పుడు దేవుడు ఆలోచించాడు, విస్తారమైన మానవ పాపాల కొరకు విస్తారమైన Christ ప్రేమ అనే బలిని ప్రపంచ మనుషుల కొరకు అర్పించాడు. అందరికీ వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మారుతాను, మనం అందరం మారుతాం.